అందరికీ నమస్కారం. ఈ రోజుల్లోనూ లోకం తీరు ఎలా ఉందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఎలా ఉందంటే, మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపేవాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవటానికి ఎదుటివారిని అంటే మనల్ని ఎంత చెడ్డవారిగానైనా చూపించటానికి అస్సలు ఆలోచించరు. ఇలాగా చాలామంది లోకంలో ఉంటారు కదా. అటువంటి వారితోటి జాగ్రత్తగా ఉండాలి మనం. అంతే తప్ప ఏం చేయగలం? ఎవరి మనస్సుని ఎవరు మార్చగలరు? ఆ భగవంతుడు తప్ప. మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. అటువంటి వారికి దూరంగా ఉండటమే, అంతకన్నా ఇంకేం చేస్తాము? ఇది మరొకసారి చదువుతాను. లోకం తీరు ఎలా ఉందంటే, ఇప్పుడు మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకి మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపేవాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవటానికి ఎదుటివారిని ఎంత చెడ్డవారిగా కూడా చూపించటానికైనా ఆలోచించరు. మనల్ని చెడ్డవాళ్ళుగా చూపించటం కోసం వాళ్ళు ఇట్లాగా తప్పులు వెతుకుతూ ఉంటారు, లేనిపోయినవన్నీ మన నెత్తిన మీద రుద్దుతూ ఉంటారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలంతే.